హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి హెయిర్ ఆయిల్ని చూపించబోతున్నాను. ఎలాంటి ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే లేదా మనకి అందుబాటులో ఉన్న వాటితోనే న్యాచురల్గా మంచి హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాము. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న, డాండ్రఫ్ లేదా వైట్ హెయిర్ రాకుండా ఉండాలి అన్న హెయిర్ ఆయిల్ని వాడి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. తక్కువ టైంలోనే మంచి రిజల్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఈ ఆయిల్లో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాము, వాటి యూజెస్ ఏంటో కూడా ఈ రోజుటి వీడియోలో అయితే తెలుసుకుందాము. జుట్టు ఊడిపోకుండా ఉండాలన్నా, కొత్త జుట్టు రావాలన్నా ముందు కుదుళ్ళు బలంగా ఉండాలి. చెట్టుకి వేళ్ళు బలంగా ఉండి కూలిపోకుండా ఉంటుంది కదా, అలాగే జుట్టుకి కుదుళ్ళు బలంగా ఉంటేనే మన జుట్టు అనేది చాలా సిల్కీగా, షైనీగా, లాంగ్గా, దట్టంగా అయితే పెరుగుతుంది. ఈ రోజుటి వీడియోలో నేనైతే హెయిర్ ఆయిల్ని ఇంకా ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేద్దాం రండి. ముందుగా అయితే మనకి ఇక్కడ కోకోనట్ ఆయిల్ 500 ml bottle అయితే తీసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకైతే నేను మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, గోరింటాకు, మెంతులు, ఇక్కడ ఈ 5 ఇంగ్రీడియంట్స్ అయితే వేసి ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ తోటి నేను ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది మనకి హెయిర్కి చాలా బాగా వర్కౌట్ అవుతుందని తప్పకుండా మీరైతే యూజ్ చేయండి. ఈ ఆయిల్ అయితే మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఈ బౌల్లోకి మనము ఈ కోకోనట్ ఆయిల్ ఉంది కదా, కోకోనట్ ఆయిల్ మొత్తం అయితే మనము 500 ml bottle ఉంది కదా, ఆ బాటిల్ మొత్తం అయితే నేను వేసుకుంటున్నాను. నేను ఈ బాటిల్ కాకుండా మరొక చిన్న బాటిల్ ఉంటుంది కదండి, దీని మీద కొంచెం మనకి 100 ml bottle, ఆ బాటిల్ కూడా నేను ఒక బాటిల్ అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి కదా మందార పువ్వులు అనేసి ఇంకొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ముందుగా మనకి ఆయిల్ అనేది లైట్గా అయితే వేడవ్వాలి. మనకి లైట్గా ఆయిల్ వేడైన తర్వాత మనము ఒక్కొక్కటిగా అన్నీ కూడా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టేసి మనము ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసామనుకోండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తొందరగా మాడిపోతాయి. లోపల మనకి ఉన్నటువంటి దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి ఆయిల్లోకి రావు కదా. అందుకోసం అనేసి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మనం ఇక్కడ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా అయితే ఇక్కడ నేను కరివేపాకును అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత మందార ఆకులు, మందార పువ్వులు ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా మొత్తం కూడా మిక్స్ చేసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను మందార పువ్వులు వేసిన తర్వాత మందార ఆకులు, గోరింటాకును కూడా ఈ విధంగా అయితే యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి మెంతులు తీసుకున్నాం కదా, ఆ మెంతులు కూడా దీంట్లోకి ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనము ఇవన్నీ కూడా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనము ఈ ఆయిల్ని అయితే ఈ విధంగా ఉడికించేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు మనము ముందుగా అయితే కరివేపాకు వేసుకున్నాం కదండి. ఈ కరివేపాకులో అయితే మనకి బీటా కెరటిన్ అనే ప్రోటీను పుష్కలంగా అయితే ఉంటుంది. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా అయితే ఉంటాయి. ఇది జుట్టుకి కావలసిన తేమని అందించి చుండ్రు సమస్యలను తగ్గిస్తుంది. తలలో పేరుకుపోయిన బ్యాక్టీరియాని నశింపచేసి జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది. జుట్టు ఒత్తుగా పెరిగేలా అయితే చేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి మందార పువ్వులు. మందార పువ్వుల్లో విటమిన్, ఖనిజాలు జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడతాయి. అలాగే మీ జుట్టు మెరుస్తూ ఆరోగ్యంగా కనిపిస్తుంది. విటమిన్ సితో సమృద్ధిగా ఉన్న మందార జుట్టు కుదుళ్ళని బలంగా చేస్తుంది. మన జుట్టు రాలిపోవడానికి ప్రధాన కారణం చుండ్రు అని చెప్పవచ్చు. మందారంలో ఉండే యాంటీఫంగల్ యాక్టివిటీ కారణంగా ఇది చుండ్రునైతే తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి మందార ఆకులు. మందార ఆకుల వల్ల హెయిర్ ఫాల్ బాగా తగ్గుతుంది. తక్కువ ఏజ్లోనే చాలామందికి వైట్ హెయిర్ అయితే వస్తూ ఉంది. సో ఈ మందార ఆకుల వల్ల వైట్ హెయిర్ అనేది రాదు. రూట్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేలా అయితే చేస్తాయి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. మెంతుల వల్ల కూడా మనకు స్కాల్ప్లో అయితే ఇరిటేషన్ లేకుండా అయితే చేస్తుంది. డాండ్రఫ్ కూడా అస్సలు ఉండదు. మెంతులు మన హెయిర్కి కండిషనర్ లాగా అయితే మంచిగా యూజ్ అవుతుంది. సో దానివల్ల మనకి సిల్కీ షైనీగా కనబడుతుంది మన హెయిర్ అనేది. అలాగే స్కాల్ప్లో ఇచ్చింగ్ రాకుండా కూడా తగ్గిస్తుంది. ఇలా జుట్టు చివర్ల స్ప్లిట్స్ అయితే రాకుండా చూస్తుంది. జుట్టు కూడా రూట్స్ నుండి బాగా స్ట్రాంగ్గా అయితే పెరుగుతుంది. మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి గోరింటాకు. గోరింటాకు వల్ల జుట్టుకి మంచి కలరు, అదేవిధంగా జుట్టు ఒత్తుగా పెరగటానికి ఈ గోరింటాకు ఆకు అనేది చాలా బాగా పనిచేస్తుంది. గోరింటాకులో జుట్టుకి ఒక అద్భుతమైన న్యాచురల్ హెయిర్ డై లాగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న అద్భుతమైన లక్షణాల కారణంగా జుట్టుకు ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. వీటి వల్ల జుట్టు సంరక్షణ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ ఆయిల్ వల్ల మన హెయిర్ అయితే చాలా సిల్కీగా షైనీగా అయితే పెరుగుతుంది. ఈ విధంగా ఆయిల్ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఈ ఆయిల్ని ఈ విధంగా అయితే మనము కాగబెట్టేసిన తర్వాత మనము మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా మనము ఆయిల్ని అదే విధంగా అయితే వదిలేసేయండి. ఎందుకంటే మనకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లోకి ఇంకా అయితే దిగుతాయి. అందుకోసం అనేసి ముందుగా నేను మార్నింగ్ టైంలో 11 o'clock ఆ టైంలో ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసి మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగు 8:30 9 ఆ టైంలో అయితే ఇక్కడ నేను ఆయిల్ని అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ఈ విధంగా చేయటం వల్ల మనకి ఈ ఆయిల్ మంచిగా మనకి మన హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరైతే మీ హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక 1 మంత్ వరకు వాడిన తర్వాత చూడండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనము ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసి మనము ఫిల్టర్ చేయడం వల్ల దీంట్లో ఏ ఆయిల్ కూడా మనకి ఎక్కువగా అస్సలు వేస్ట్ అవ్వకుండా ఆయిల్ మొత్తం కూడా మనకి ఫిల్టర్ అవుతుంది. లేదు మీరు స్ట్రైనర్తో అయితే ఫిల్టర్ చేయడం వల్ల మనకి కొంచెం ఆయిల్ అయితే వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా కాటన్ క్లాత్లో వేసుకొని మీరు ఫిల్టర్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనం ఇంతకుముందు కోకోనట్ బాటిల్ ఉంది కదండి, 500 ml bottle, అదైతే క్యాప్ తీసేసి ఈ విధంగా ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ బాటిల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, నాకైతే ఈ బాటిల్లోకి వేసిన తర్వాత ఇంకొద్దిగా కూడా మనకి ఎక్స్ట్రా మిగిలింది. ఎందుకంటే నేను ఇక్కడ ఈ బాటిల్తో పాటు మరొక బాటిల్ కూడా ఆయిల్ అయితే వేశాను అని చెప్పాను కదా. మొత్తం మీద నేనైతే 750 గ్రామ్స్ వరకు ఆయిల్ని అయితే యూజ్ చేశాను ఇక్కడ. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకొని మీరు మీ ఇంట్లో మీ పిల్లలు ఎవరైనా సరే హెయిర్ పెరగట్లేదు, రాలిపోతుంది చుండ్రు వల్ల, మనకి మొత్తం కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా జరుగుతుంది అనుకున్న వారికి ఈ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.